జై RCM, జై జై RCM.
జై RCM, జై జై RCM.
ఈరోజు RCM వ్యాపారం అనేది ఇక్కడనే కాదు, యావత్ భారతదేశం మొత్తంలో ప్రతి గ్రామ గ్రామానికి విస్తరించాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆశయంతో, ఆలోచనతోని RCM సంస్థ అధినేత మన ఫౌండర్ సి టీసీ చాబ్రా గారు మరి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని మన ముందుకు వస్తూ ఉన్నారు. సో దానిలో భాగంగా ఆరోగ్యం, ఆదాయం. సో ఆరోగ్యకరమైనటువంటి అంశాలన్నీ ప్రజలకు అర్థం చేస్తూ నేడు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల అనారోగ్య సమస్యలకు కారణాలన్నీ విశ్లేషిస్తూ ఈ ఆరోగ్యమైనటువంటి ఉత్పత్తులు వాడడం వల్ల ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యవంతంగా జీవించాలనేటువంటి ఒక ప్రధానమైన ఆలోచన. మరి దానితో పాటు అవకాశాలు, ఈ రోజున అవకాశాలు అనేది తగ్గుతూ ఉన్నాయి. ఆర్థికంగా సంపాదించుకోవడానికి అవకాశాలు ఏ విధంగా ఆలోచిస్తే వ్యాపారం అయితేనేమో పెట్టుబడి ఉంటా ఉంది, ఉద్యోగాలు అయితేనేమో దొరుకుతలేవు. మరి అలాంటి తరుణంలో రెండు రకాలుగా, ఒకటి ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి ఈ వ్యవస్థ లోపల ఒక ప్రచారకర్తగా మనల్ని భాగస్వామ్యం కావాలని RCM ఆహ్వానిస్తూ ఉంది. దానికి ఏమాత్రం ఫీజు లేకుండా, పెట్టుబడి లేకుండా RCM associate buyer అనేది కేవలం ఫ్రీగానే ఇస్తాను, డబ్బులు తీసుకుంటా, ఫ్రీగానే అవకాశం ఇస్తున్నారు. కాబట్టి RCM associate బయర్గా ఐడి కార్డు తీసుకున్న తర్వాత మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల మీద ఇక్కడ మన ఉన్నతి ఇక్కడ ఆధారపడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఒకటి గర్వపడే విషయం ఏంటంటే RCM associate బయర్స్గా, RCM team లీడర్స్గా సమాజం అంతా కూడా మనల్ని ఆలోచిస్తుంది, మనల్ని ప్రశంసించేటువంటి పరిస్థితులకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక డైరెక్ట్ సెల్లింగ్ విధానం అనేది ఇరవై ఐదు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకోవడం అనేది అది కేవలం RCM సంస్థకు మాత్రమే సాధ్యమైంది. ఎందుకంటే ఇప్పుడు RCM వ్యాపారం అనేది మనకు తెలుసు, ఇరవై ఐదు సంవత్సరాల కిందట రెండు వేల సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి సంస్థ. ఆ రోజున ప్రారంభించబడినప్పుడు భారతీయ చట్టాలు, రాష్ట్ర చట్టాలకు అనుగుణంగానే పర్మిషన్లు, అనుమతులు తీసుకొని నాణ్యతకు భరోసా ఇస్తూ మనం స్టార్ట్ చేసినాం. మరి స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా ఉన్నాం మనం? కేవలం ఒక ప్రోడక్టు, అది బిల్వారాలో రాజస్థాన్ రాష్ట్రంలో షాప్ ఉంది, ఒక ప్రోడక్టు. మన విధానం ఏంటంటే ఆర్థిక స్వతంత్రంగా మనం ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆర్సీ ఏం అధినేత టీసీ చాబ్రా గారు ఏమన్నారంటే ఆర్థిక స్వతంత్రం కోసం రండి అని పిలుపునిచ్చారు. మరి ఆ పిలుపులో భాగంగా మన పరిణామక్రమం చూస్తే ఏమున్నది, ఒక ప్రోడక్టు, ఒక షాపు. కానీ ఆశయం బాగుందా లేదా? ఆశయం బాగుండడం వల్ల మరి ఆ రోజున అనేక మందికి చెప్తే కొంతమంది ఈ సిద్ధాంతం నచ్చడం వల్ల ఎస్ ఈ దేశంలో అవకాశాలు అనేది కూడా మరి సమానంగా రాజ్యాంగపరంగా కల్పించినప్పటికీ కూడా మరి డబ్బు లేని కారణంగా అవకాశాలు మిస్ అవుతూ ఉన్నారు. డబ్బున్న వాళ్ళే ధనవంతులుగా మారుతూ ఉన్నారు. డబ్బు అనే అంశం లేకుండా ప్రత్యక్ష మార్కెటింగ్ అనే విధానం ద్వారా మరి సామాన్యమైనటువంటి వినియోగదారులను కూడా ధనవంతులుగా మార్చొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోని మరి RCM సంస్థను రూపకల్పన చేసి మరి ప్రణాళికాబద్ధంగా రెండు వేల సంవత్సరంలో ఈ విధంగా మొదలైనటువంటి RCM సంస్థ మరి ఈరోజు రెండు వేల ఇరవైకి వచ్చి ఇరవై ఐదుకి వచ్చేసరికి మరి వందలాది ఉత్పత్తుల్ని RCM సంస్థ మార్కెట్ చేస్తూ ఉంది. మరి సొంతంగా తయారు చేస్తూ ఉంది. మరి మంచి కంపెనీలతోని టైప్తోని మరి సంస్థ దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఏడు వందల రకాల ఉత్పత్తుల్ని మార్కెట్ చేసేటువంటి స్థాయికి ఎదిగినటువంటి సంస్థ. దీన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి మన టీసీ సార్కి మనం అసలు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే చాలా కంపెనీలు ఇలా వస్తున్నాయి, అలా వెళ్తున్నాయి, ఇలా వస్తున్నాయి, అలా వెళ్తున్నాయి, ఇప్పటికీ వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి, వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. మరి వచ్చింది, నిలబడ్డది, అనేక మంది జీవితాలు నిలబెట్టేటువంటి కార్యక్రమంలో మరి ముందు ముందుకెళ్తున్నటువంటి సంస్థ. ఎందుకంటే మనం ఒకటే విషయం చెప్దాం, ఈ రోజున ప్రతిదీ కూడా కాదు. ఇప్పుడు బంగారం లాంటిది బంగారం ఉంటుందా? బంగారం లాంటిది బంగారమే ఉంటుంది. గిల్టు నగలు ఉంటాయి కానీ బంగారు నగలు ఉంటాయి. అట్లనే RCM లాంటిది RCM లాంటిది RCM లాంటిది అని అంటారు కానీ RCM లాంటిది RCM మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి, RCM సంస్థ అనేది ఏ విధంగా ముందుకెళ్తుందో ఈ యొక్క సిద్ధాంత భావజాలాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వినియోగదారులకు మనం ఆహ్వానిస్తూ ఉన్నాం. RCM వ్యాపారం చేయడమైనా, RCM వ్యాపారం వినియోగదారునిగా ఉండడమైనా ఎలాంటి నష్టం లేదనే విషయాన్ని మనం పదే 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 మన వినియోగదారులకు స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నాం. ఆ శక్తి ఎక్కడుందంటే RCM సంస్థ లెక్క RCM సంస్థలో ఉంది అది. ఇవాళ నష్టం లేని వ్యాపార విధానం ఏదైనా ఉంది అంటే అది RCM వ్యాపార విధానంలో ఉందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. చెప్పచ్చా చెప్పరాదా? RCM వ్యాపారం విధానంలో ఏమైనా నష్టం ఉందా? ఏమైనా ఇబ్బంది ఉందా? ఏమైనా కష్టం ఉందా? RCM వ్యాపారంలో మనం వినియోగదారుని ఎందుకోసం ఆహ్వానిస్తా ఉన్నాం? ఎందుకోసం ఆహ్వానిస్తా ఉన్నాం? RCM వ్యాపారంలో అసోసియేట్ బయ్యర్గా ఎందుకు చేరమంటున్నాం? ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలను తెలుసుకో, ఈ విధానం అర్థం చేసుకో, ఈ విధానం అర్థం చేసుకొని తోటి వారి మంచి కోసం ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించు. వారి జీవితాల్లో మార్పుకు నువ్వు కారణంగా, దాంతోపాటు నీ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనే కదా, అవునా కదా? ఈ రోజున అనేక మంది మీరు గమనించండి, మార్పు మొదలైంది, స్పష్టంగా మార్పు మొదలైంది. ఇరవై ఐదు సంవత్సరాల కిందట RCM ఏదైతే చెప్తా ఉందో అలాంటి మార్పు ఇండియాలో వస్తూ ఉంది. ఇవాళ ఇవాళ డైరెక్ట్ సెల్లింగ్ విధానాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఆ ఇవాళ డైరెక్ట్ సెల్లింగ్ శక్తి భారతదేశానికి అర్థమవుతుంది, భారతదేశ ప్రజలకు అర్థమవుతుందంటే ఇవాళ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మీద అనేక సంస్థలు పనిచేస్తే అలా ప్రధానంగా చెప్పుకోవాల్సింది RCM సంస్థ కూడా. ఇవాళ గవర్నమెంట్ గైడ్లైన్స్ వచ్చింది. ఇలా విధానపరంగా ఐపీఎస్ లాంటి ఐఏఎస్ లాంటి వాళ్ళు కూడా ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు నియమిస్తూ ఉన్నాయి. మరి అలా ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు కూడా, మంత్రుల స్థాయి వాళ్ళు కూడా మరి మహిళా సాధికారత అనేది డైరెక్ట్ సెల్లింగ్ విధానం వల్ల సాధ్యమవుతుందని చెప్తా ఉంటే, మరి అలాంటి మహిళా సాధికారత కోసం పనిచేసే సంస్థ మన RCM సంస్థ. మన సిద్ధాంతం, మన ఆలోచనలు ఒకసారి గమనిస్తే మరి ఆరోగ్య పరిరక్షణ మీద మనం పనిచేస్తూ ఉన్నాం, ఆర్థిక స్వావలంబన మీద పనిచేస్తున్నాం, మహిళా ఉన్నతి కోసం పనిచేస్తూ ఉన్నాం. మరి ఈ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను ప్రకటించుకొని మరి పెట్టుబడి లేనటువంటి ఒక వ్యాపార విధానం ఉన్నప్పుడు మనం ప్రజల్ని అప్పీల్ చేస్తూ ఉన్నాం, మన మిత్రుల్ని మన బంధువులు చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనం పెట్టుబడి పెట్టేది ఏముంది? ఇక్కడ ఒక సమయమే కదా. ఇంకేమైనా పెట్టుబడి పెడుతున్నామా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏమండి, మీరు ఏమైనా పెట్టుబడి పెట్టిన RCM సంస్థల ఏమైంది? ఇప్పుడు మీరు RCM సంస్థలో వస్తువులు కొనేది ఇంతకుముందు మీరు ఎక్కడ కొనేది? వేరే షాపులో కొనేది, అవునా కదా? సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ RCM షాపులో మీరు వస్తువులు కొనడం మొదలుపెట్టిన మరుక్షణంలో మీరు RCM సంస్థ మేము ఏమంటుంది, ఒక పార్ట్నర్గా పిలుస్తూ ఉంది. అసోసియేట్ బయ్యర్గా ఈ వ్యాపారంలో నీకు నలభై శాతం వాటా ఉంది. ఈ నలభై శాతం వాటాని నీ ద్వారా ఇతరులకు పంచేటువంటి కార్యక్రమాల్లో నువ్వు ముందుండు, ఒక ప్రచారకర్తగా మారు, ఒక అడ్వర్టైజ్ అడ్వర్టైజ్ వ్యక్తిగా మారు, ఒక రోల్ మోడల్గా మారు. ఒక సినిమా హీరో ఏం చేస్తున్నాడు? అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ఒక మోడల్ ఏం చేస్తుంది? అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంది. ఒక టీవీ ఛానల్ ఏం చేస్తుంది? అడ్వర్టైజ్మెంట్ చేస్తుంది. ఒక వినియోగదారునిగా అడుగుపెట్టినటువంటి RCMలో అడుగుపెట్టిన మీరు ఇదే కార్యక్రమాన్ని మీకు ఎంత వీలైతే అంత మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ కొంత కార్యక్రమాన్ని, కొంత సమయాన్ని RCM యొక్క ఉత్పత్తుల పట్ల అవగాహన కల్పించుకుంటూ ఉత్పత్తులు వాడడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలని, ఈ వ్యాపార సిద్ధాంతం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలని ఇతరులకు చెప్పమనేటువంటి బాధ్యతే కదా. ఇంతకన్నా మించిన బాధ్యత ఏమైనా ఉందా? మరి ఇంతకన్నా ఏమైనా చెప్తున్నావా? వాళ్ళ RCM వ్యాపారంకి వచ్చిన తర్వాత ఇవన్నీ చెప్పమంటున్నారు కదా. ఒకవేళ కనుక RCM వ్యాపారం రాకపోతే మీరేం చెప్పేవాళ్ళు? సినిమాల గురించి మాట్లాడేవారు, అవునా కదా? రాజకీయాల మీద మాట్లాడేవాళ్ళు, రచ్చబండ మీద నచ్చినటువంటి విషయాల మీద, నచ్చని విషయాల మీద మాట్లాడి ఇంటికి వెళ్ళేవాళ్ళు కదా. కొంతమంది ఎటు పోతున్నావు రా, టైంపాస్ పోతున్నా అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు. టైంపాస్ కోసం సినిమాలు, టైంపాస్ మీద చౌరస్తాలు, టైంపాస్ మీద చిట్చాటు కబుర్లు, టైంపాస్ కోసం హోటల్ కాడ గుమిగూడాలు. కానీ RCM వ్యాపారంకి వచ్చిన తర్వాత టైంపాస్ కాదు, ప్రతి క్షణం అమూల్యమైనది, ప్రతి క్షణం విలువైనది. ఆర్థిక స్వతంత్ర ఉద్యమంలో భాగంగా నేను కదులుతా ఉన్నా, ఆరోగ్య పరిరక్షణకే కదులుతా ఉన్నా అనేటువంటి ఒక భావన ఎలా ఉంది? మన టైంను కరెక్ట్ సద్వినియోగం చేసుకోవాలంటే అనేటువంటి ఒక సిలబస్ను తీసుకొచ్చింది మన RCM సంస్థ. ఇవాళ ప్రతి మనిషికి ఉన్నటువంటి సమయం ఇరవై నాలుగు గంటల సమయంలో మీ సమయాన్ని ఏ రకమైన కేటాయిస్తున్నారు, ఎందుకు ఉపయోగిస్తున్నారు ఒకసారి ఆలోచన చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళైతే ఎంత టైం కేటాయిస్తున్నారు, వ్యవసాయం చేసే వాళ్ళైతే దానికోసం ఎంత కేటాయిస్తా ఉన్నారు, ఇతరత్ర కార్యక్రమాలు చేసినప్పుడు ఎంత సమయం కేటాయిస్తున్నారు, మీ నిద్రకు ఎంత సమయం కేటాయిస్తున్నారు, మరి ఇతరత్ర కార్యక్రమాలు మీకంటూ సమయం మిగిలిందా లేదా? మరి సమయాన్ని మిగిల్చండి, కొద్దిగా వృధా పోనీయకండి. ఆ వృధా పోతున్నటువంటి సమయాన్ని గుర్తించండి. ఆ యొక్క వృధా పోతున్న సమయాన్ని RCM లోపల RCM ఉన్నటువంటి ఈ యొక్క వ్యాపార విధానం ఉపయోగించితే హండ్రెడ్ పర్సెంట్ రానున్న క్రమంలో కూడా ధనవంతులుగా మారడానికి అవకాశం ఉంది. మరి ధనవంతులుగా మారడానికి అవకాశం ఉంది అంటే RCM వ్యాపారంలో నేర్చుకున్న వాళ్ళే ధనవంతులు అవుతారు. ఎవరు ధనవంతులు అవుతారు?
నేర్చుకునే వాళ్ళు ధనవంతులు అవుతారు. విద్యా విధానంలో కూడా బాగా చదువుకున్న వాళ్ళే కదా మంచి మంచి ఆఫీసర్లుగా, అవునా కదా? మరి అలాంటి సందర్భంలో చదువు ఏ విధంగా ఎక్కడైనా కానీ ఆర్సీఎం బడిబాట నుంచి మరి హై స్కూల్ నుంచి డిగ్రీల నుంచి బయటకు వచ్చినటువంటి మనం మరొకసారి ఆర్సీఎం వ్యాపారం ఏంటంటే ఒక వ్యాపార విధానాన్ని ఒక బిజినెస్ స్కూల్గా మీరు భావించండి. నేర్చుకుంటే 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 తప్పకుండా మీరు ఉన్నతి సాధిస్తారు. నేర్చుకోవడంతోనే మీరు ఆగకండి. నేర్చుకున్నటువంటి విషయాన్ని పది శాతం చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేయండి. నేర్చుకోండి. నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నేర్చుకున్నటువంటి విషయాలని మరి పది శాతం ఇతరులకు చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇదే క్రమంలో మీ గ్రూప్ సభ్యులకు అలవాటు చేయండి. మీ గ్రూప్ సభ్యులు వాళ్ళందరూ కూడా ఈ అనుకరణకు ఎప్పుడైతే ముందుకు వస్తారో, అనుకరణ రావడానికి మీరు ఏమైనా ప్రోత్సహిస్తారో దానివల్ల ఉన్నతమైనటువంటి శిఖరాలకు అధిరోహించవచ్చు అని ఇరవై ఐదు సంవత్సరాల కాలంగా అనేక మంది నిరూపించబడ్డారు, నిరూపిస్తూ ఉన్నారు. ఇది సక్సెస్ ఫార్ములా, ఇది షార్ట్ కట్ ఫార్ములా కాదు, ఇది లాంగ్ కట్ ఫార్ములా. ఈ ఫార్ములా మించింది కూడా లేదు. మరి ఆ విధంగా ముందుకెళ్ళేటువంటి క్రమంలో మరి ఆలోచిద్దాం, ఒక్కసారి ఆలోచిద్దాం. మరి భారతదేశ వ్యాప్తంగా ఆర్సీఎం వ్యాపారం అనేది కొన్ని వేల షాపులు ఉన్నాయి, ఇలాంటి షాప్స్. మరి ఇంతకన్నా పెద్ద పెద్ద షాపులు రాబోతున్నాయి. ఒక గుడ్ న్యూస్, ఒక శుభవార్త. దేశంలో ఉన్నటువంటి ప్రధానమైన నగరాలలో మరి అలాంటి మెగా మాల్స్ ఏర్పాటు అవుతా ఉంటే అక్కడ ఉన్నటువంటి మీ టీం సభ్యులైనటువంటి బంధువులు కావచ్చు, మరి మీ బంధువులు కావచ్చు, వారందరికీ కూడా ఆన్లైన్ ద్వారా ఫోన్లలో మాట్లాడి మరి ఆన్లైన్ ద్వారానే వాళ్ళ అప్లికేషన్ ప్రక్రియను పూర్తి చేసి వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చి అక్కడ కొనుక్కోమంటే వ్యాపారం పెరుగుతుందా పెరగదా? పెరుగుతుందా పెరగదా? ఇవాళ మీకు బెంగాల్, పశ్చిమ బెంగాల్లో అక్కడ ఆ రాష్ట్రంలో కూడా ఆర్సీఎం వ్యాపారాలు వస్తే అక్కడ మన వాళ్ళు ఎవరు ఉన్నారు? ఏ రాష్ట్రంలో ఏ ప్రధానమైన నగరాలలో ఎక్కడ షాప్ వచ్చినా అక్కడ మనకంటూ మన టీం వాళ్ళకైనా మనకు కానీ మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ ఉంటే వాళ్ళకు కూడా విషయాన్ని చెప్పి మరి ఆ యొక్క ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు కూడా వెళ్ళమని మనం ప్రోత్సహించి అక్కడ ప్రారంభోత్సవమైనటువంటి ఆ యొక్క షాపును కూడా ఒకసారి విజిట్ చేయమని చెప్పి మరి కార్డు ఇచ్చి కొనుక్కోమంటే కొనుక్కుంటారా కొనుక్కోరా? ఎందుకు కొనుక్కుంటారు? ప్రశ్న. ఎందుకు కొనుక్కోవాలి? సమాధానం. ఎస్ సార్ నో? ఎందుకు అక్కడనే ఎందుకు కొనుక్కోవాలి అంటే ఆర్సీఎం షాపులకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏ వస్తువు కొనుక్కున్నా కానీ మరి ట్యాక్స్ పేడ్ అధికారికమైనటువంటి రసీదు ఇస్తారు. రసీదు ఇస్తే ఏంది? రసీదు ఇవ్వడం వల్ల మరి ఇక్కడ కల్తీ కాదు అనేటువంటి ఒక భరోసా దొరుకుతుంది. ఎస్ సార్ నో? ఇక్కడ ఇక్కడ ప్రతి ప్రోడక్ట్కు ఆర్సీఎం సంస్థ బాధ్యత తీసుకుంటా ఉంది, ఒక భరోసా ఇస్తా ఉంది. నా వస్తువులో క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది, ఎట్టి పరిస్థితులు కల్తీ కాదు, ఇక ట్యాక్స్ పేడ్ బిల్ ఇస్తా ఉన్నా. ఎస్ సార్ నో? మొదటి ప్రయోజనం జరిగిందా లేదా? సో ఈ విధంగా ఆర్సీఎం సభ్యత్వం తీసుకున్నాడు, కొనుక్కోవడం మొదలు పెడతా ఉన్నాడు. మరి మనకు సంబంధించిన ఉత్పత్తులు వాడడం వల్ల ఉపయోగాలు ఏమున్నాయి? సపోజ్ గామా ఒరిజినల్ దగ్గర నుంచి, నోటి ఛార్జ్ దగ్గర నుంచి, గుడ్డాడు దగ్గర నుంచి ఈ ఉత్పత్తుల మీద మీరు అవగాహన పెంచుకోండి. ఈ ఉత్పత్తులు వాడడం వల్ల ఏ విధమైనటువంటి ఆరోగ్య లాభాలు జరుగుతున్నాయి, ఏ విధంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఉత్పత్తులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళే కంపెనీకి సంబంధించిన ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి అది జూమ్ మీటింగ్ల ద్వారా కానీ లైవ్ మీటింగ్ల ద్వారా ఏర్పాటు చేసి మరి అవగాహన కల్పించిన తర్వాత మరి ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం తింటే ఏ విధమైన పోషకాలు వస్తున్నాయి, మరి తినేటువంటి ఆహారం వల్లనే మన ఆరోగ్యం ఆధారపడతా ఉంది, ఇలాంటి హెల్త్ అవేర్నెస్ చేసి మరి మనలందరినీ కూడా వినియోగదారులందరినీ కూడా భాగస్వామ్యం చేసినప్పుడు మరి దేశం మొత్తం మీద దేశంలో జీవించే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినటువంటి విషయంలో మనందరి ఇన్వాల్వ్మెంట్గా ఉన్నప్పుడు ఇది ఆరోగ్య భారత్ సాధ్యమవుతుందా కాదా? ఇది ఒక మిషన్ లాగా తీసుకుంటా ఉంది, ఒక ఉద్యమం లాగా తీసుకుంటా ఉంది. ఈ రోజున అనారోగ్య సమస్యలతో అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆర్థికంగా డాక్టర్లు కానీ హాస్పిటల్ కానీ ఫీజులు చెల్లించలేని వాళ్ళు ఇంకా ఇబ్బందులు పడతా ఉన్నారు. అనేక సమస్యల మీద సతమతమవుతా ఉంటే ఒక చిన్న మార్పు పెద్ద పెద్ద మంచి జరగడానికి అవకాశం ఉంది. ఒక నువ్వు దుకాణం కొనే దగ్గర ఆలోచన చేసు, ఎట్టి పరిస్థితులలో మీ ఇంటికి కల్తీ రాకుండా ఒక నిర్ణయం తీసుకో. కల్తీ లేని నాణ్యమైన వస్తువులు ఎక్కడ దొరుకుతా ఉన్నాయి? డైరెక్ట్ సెల్లింగ్ విధానంలో దొరుకుతా ఉన్నాయి. డైరెక్ట్ సెల్లింగ్ విధానం అంటే ఏ కంపెనీలో బాగుంటుంది? మరి ఏ కంపెనీ అయితే కరెక్ట్గా ఉందో, ఏ కంపెనీ అయితే విశ్వసనీయంగా ఉందో, ఏ కంపెనీ అయితే ప్రజలకు అందుబాటులోకి వస్తుందో, ఏ ఏ కంపెనీ అయితే నాణ్యత పేరు మీద ఎక్కువ ధర వసూలు చేస్తుందో, ఏ కంపెనీ అయితే నాణ్యత ఉంటా ఉందో, ఏ కంపెనీ నాణ్యత తగ్గట్టు వస్తువు ఇస్తా ఉందో, అలాంటి సంస్థను మనం ఆలోచించినట్టయితే ఎక్కడ కనబడుతుంది, ఏది కనబడతా ఉంది? మనం ఏ కంపెనీ ఏ డైరెక్ట్ సెల్లింగ్ విధానాన్ని కంపెనీ తప్పుపడతలేము, కానీ ఇక్కడ ఉన్నటువంటి మంచిని మనం చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి అనుకూలమైనటువంటి అంశాలు మనం చెప్తా ఉన్నాం. చెప్పాలా వద్దా? ఇవాళ ఎందుకు ఈ విషయాలని చెప్పాల్సి వస్తుంది అంటే ఇవాళ దేశం మొత్తం మీద లక్షలాది మంది ఆల్రెడీ అసోసియేట్ బయర్స్ వచ్చిండ్రు. మీ మీ టీంలలో కూడా అనేక మంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా ఆర్సీఎంలో రెగ్యులర్గా కొంటున్నారా కొంటలేరా? అది అది గుర్తు చేయాల్సిన బాధ్యత ఎవరికి? ఇవాళ స్మార్ట్ ఫోన్ ఉంది, దీన్ని యూజ్ చేసింది ఎవరు? పొద్దున్న లేస్తే మన గ్రూప్ వాళ్ళందరికీ కూడా హలో అని పలకరించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఈ నెలలో మీరు కొన్నారా కొనలేదా, ఎలా ఉన్నారు, బాగున్నారా బాగాలేదా, ఇవి రిలేషన్ మెయింటైన్ చేయాలన్నా వద్దా? మీరు కన్సిస్టెన్సీ ఉంది, ఆరు నెలలు క్రమం తప్పకుండా కొంటే మరి సంస్థ ఇచ్చేటువంటి ఉపయోగాన్ని మీరు పొందండి. మీరు పొందినప్పుడే పది మందికి చెప్పగలుగుతారు, అవునా కదా? మరి ఈ ఉత్పత్తులు వాడండి, వాడినప్పుడే మీకు ఆరోగ్యం మెరుగైనట్టు కనబడతా ఉంది. మెరుగైనటువంటి ఆరోగ్యాన్ని ఇతరులు వంచాలన్న ఆలోచన ఎప్పుడు వస్తుంది? మీరు వాడితేనే వస్తుంది కదా. మరి ఇలాంటి అంశాలన్నీ చేయాలన్నా వద్దా? సో ఇప్పుడు మనం ఇలాంటి మంచి కార్యక్రమానికి అనేక రకాలుగా సవాళ్ళు, అనేక రకాల అడ్డంకులు ఎదురొచ్చినప్పుడు మరి వీటన్నీ కూడా నేర్చుకునేటువంటి క్రమంలో పడే ఇవన్నీ కూడా సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. చాలామంది నాలెడ్జ్ అక్కడికి ఆగిపోవడం వల్ల, ఓవర్ నాలెడ్జ్ కావడం వల్ల, ఈగో అనే కారణం వల్ల, షేమ్ ఫీలింగ్ అనే కారణం వల్ల, డౌట్ అనే కాలం కారణం వల్ల, అంటి పెట్టుకునేటువంటి గుణం లేకపోవడం వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల ఆర్సీఎం సంస్థకి కొంతమంది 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 దూరం అవుతా ఉన్నారు. దూరం కావద్దు అని చెప్పండి మీరు వాళ్ళని. ఎందుకంటే మనందరం కూడా సంఘటితం కావాలి. ఏదైనా కానీ పదే పదే కలవడం వల్లనే కదా మన ఆర్సీఎంలో ముందుకెళ్ళచ్చు, అవునా కదా? మనం సంఘటితంగా ఉన్నట్టే కదా. దీనికి సంబంధించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, మన రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, వారు ఏం చెప్పారు అంటే ఒక మాట నాకు బాగా ఇష్టమైనటువంటి మాట, ఇష్టమైనటువంటి పదం. ఫస్ట్ మీరు సమీకరించండి. సమీకరించండి అంటే జనాన్ని పోగేయండి, జనాన్ని ఒక దగ్గర సమావేశపరచండి, అవునా కదా? ఆర్సీఎం వ్యాపారంకి వచ్చినప్పుడు మన టీసీ చాబ్రా చెప్పినప్పుడు, మన సీనియర్లు అందరూ చెప్పినప్పుడు, ముఖేష్ కోటాల్ లాంటి మహాగురువు చెప్పినప్పుడు వారు ఏమన్నారంటే మీటింగ్స్ అనేది మన వ్యాపారానికి welcome gates. So ఆ విధంగా సమావేశాల కోసం మనం కూడా మన వాళ్ళందరినీ కూడా సమావేశపడదాం. సమావేశపరిచిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఏంటంటే బోధించు, RCM వ్యాపార విధానాన్ని, RCM ఉత్పత్తులు వాడడం వల్ల కలిగేటువంటి మంచిని వారికి బోధన చేద్దాం. ఈ రెండు అని అమలు చేసిన తర్వాత అసలు ఎందుకు మనం మనం పోరాటం దేనికోసం? ఆర్థిక స్వతంత్ర ఉద్యమం కోసం, పేదరిక నిర్మూలన కోసం, అనారోగ్య సమస్యలు దూరం చేయడం కోసం, ఆర్థికంగా ఎదగడానికి కోసం ఏ టార్గెట్ అయితే మనం నిర్ధారించుకుంటామో, ఏ లక్ష్యాన్ని అయితే నిర్ధారించు, ఒకరికొకరు లక్ష్యాలు ఉంటాయి. కొంతమంది పేరు సంపాదించుకునే లక్ష్యం ఉంటుంది, అది నెరవేరుతుంది. కొంతమంది ఆర్థికమైన పరమైన సుస్థిరత సంపాదించుకోవాలని కోరిక ఉంటుంది. కొంతమందికి పది మందికి సాయం చేయాలని కోరిక ఉంటుంది. అవునా? అన్ని ఏ లక్ష్యాన్ని అయితే ఆ విధంగా మనం సమీకరిద్దాం, బోధిస్తాం, మరి కార్యాచరణ ప్రకటించుకుందాం. ఈసారి ఇచ్చిన పిలుపు ఏంటంటే, మీరు వ్యాపారంలోకి తీసుకురావడానికి అందరి పేర్ల యొక్క జాబితాను సిద్ధం చేయండి, అదేవిధంగా మీ కళల జాబితాను కూడా సిద్ధం చేయండి. ఎప్పుడైతే మీ కళల జాబితా సిద్ధమవుతుందో దానికి సంబంధించి అందరినీ ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ చేయండి, వాళ్ళందరూ కూడా అర్థం చేయించండి. దాని నుంచి కార్యాచరణ ప్రణాళికను కరెక్ట్గా రోజుకు రెండు గంటల సమయాన్ని, మూడు గంటల సమయాన్ని వెచ్చించినట్టయితే మీ కలలు కోరికలు నెరవేరడానికి కావాల్సినటువంటి వాతావరణం అనేది సంస్థ తీసుకొస్తా ఉంది. దయచేసి ఇది మాత్రం మీరు దినచర్యలో ఒక భాగంగా మమేకంగా అండి అనేటువంటి పిలుపునిస్తా ఉన్నారు. మరి ఆ పిలుపులో మనందరం భాగస్వాములు అయిదామా? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ భాగస్వామి అయిదామా? మరి ఆరోగ్య పరిరక్షణ కోసం మనందరం కూడా కృషి చేద్దామా? సో దానికి సంబంధించినటువంటి ఈ గోదావరిఖని ప్రాంతంలో మనం ప్రతి మంగళవారం నాడు అవేర్నెస్ కార్యక్రమాలు అనేది అది ఎంతమంది వచ్చినా, ఎక్కువ మంది వచ్చినా, తక్కువ మంది వచ్చినా మరి ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అవునా? మరి ఇదే కార్యక్రమాన్ని కూడా మిగతా ప్రాంతాల్లో కూడా చెప్తా ఉన్నాం. ప్రతి షాప్ దగ్గర అవేర్నెస్ అనేది కార్యక్రమాలు అనేది మనం కొనసాగించాలని చెప్తా ఉన్నాం. అవునా? ఇప్పుడు రానున్న రోజులలో ఏం జరగబోతున్నది అంటే ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేయడానికి ముందుకు వస్తున్నారు, వస్తారు. ఎందుకంటే వాతావరణం అంతా కూడా అలాంటి వాతావరణం రాబోతున్నది. అవునా కదా? ఒకప్పుడు జరుగుతున్నటువంటి మార్పులు కాలక్రమంలో పారిశ్రామీకరణ, యాంత్రీకరణ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, కంప్యూటర్లు, పనిచేసే పని వాళ్ళ సంఖ్య తగ్గుతుంది అనేటువంటి మాట వస్తుంది. ఒక వ్యవసాయం పనులు పోవాలంటే వరి కోత మనుషులు చేసేది మిషన్లు చేస్తూ ఉన్నాయి, నాట్లు వేయాలి మిషన్లు చేస్తూ ఉన్నాయి. అవునా కదా? మందు చల్లాలి డ్రోన్లు వచ్చి చల్లుతూ ఉన్నాయి. అవునా? మరి రకరకాలుగా మనుషులు చేసే పనిని యంత్రాలను కనిపెట్టి యంత్రాలతో చేయించుకుంటే మరి మనుషులు ఏం చేయాలి? అవునా కదా? మరి మనుషులకు అవకాశం ఉన్న కాడ పనులు చేస్తూ ఉంటారు. వారి మీద మదనం, వాళ్ళు చదువుకున్న చదువు ప్రకారంగా వాళ్ళకి వచ్చిన అవకాశాల మేరంగా ఉద్యోగ వర్గం ఉంటుంది. మనం వాళ్ళని కాదంటలేము. కానీ ఎవరైతే పని లేదని బాధపడతా ఉన్నారో, పని ఇవ్వలేకపోతుందని బాధపడుతున్నారు, పని దొరుకుతలేదని బాధపడుతున్నారు, ఒక మంచి పని ప్రత్యక్ష మార్కెటింగ్ అనే విధానంలో ఆర్సీఎంలో ఉంది. ఇది మాత్రం గమనించండి. తమ మో నోటి మాటనే పెట్టుబడిగా ఒక ప్రచారకర్తగా మారి ఈ మంచిని ఇతరులకు వంచడానికి, అంతేనా? ఇలా చేసే పని ఏమున్నది? ఇలా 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 టీ పౌడర్ వాడుతున్నారు, బాగా అనిపించిందా? ఎందుకు బాగా అనిపించింది? క్వాలిటీ బాగుందా? మీరు వాడారా? చేస్ ఇదే చెప్పండి. బయట ఏ ప్రైస్ వాడుతున్నారు, ఇక్కడ ఏ ప్రైస్ ఉంది, క్వాలిటీ ఏం క్వాలిటీ వాడుతున్నారు, ఇక్కడ క్వాలిటీ ఏముంది, ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ కంపారిజన్ చేయండి. ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంది, నాణ్యత ఎక్కువ ఉంది, ఎస్ ఇదే చెప్పండి.
మీరు R C M rice bran health guard oil వాడుతున్నారు. హెల్త్ గార్డ్ ఆయిల్ బయట ఏ క్వాలిటీతో దొరుకుతూ ఉంది? మన రైస్ బ్రాన్ ఆయిల్ మన దగ్గర hundred percent rice bran oil. ఇలా మూడు రకాల పోషకాలు వస్తూ ఉన్నాయి. ఫిజికలీ రిఫైనింగ్ ఉంది. దీనివల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. రెగ్యులర్గా వాడడం వల్ల, ఈ శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాన్ని ఇది విషయాన్ని తెలుసుకోండి. తెలుసుకునేటువంటి విషయాన్ని అర్థం చేయించండి. మరి న్యూట్రీచార్జ్కి సంబంధించిన అనేక ఉత్పత్తులు ఉన్నాయి. నేర్చుకోవాలి, నేర్చుకునేటువంటి విషయాన్ని చెప్పాలి. ఇవాళ నడుము నొప్పి, ఎముకల బలహీనత రకరకాలుగా ఉంది. బీజే ప్రోడక్ట్ వచ్చింది. కంటి చూపు సమస్యను పరిష్కరించడానికి వ్యూ అనే ప్రోడక్ట్ వచ్చింది. లివర్ సమస్యను ఏమైనా డ్యామేజ్ అయినా కానీ బయోజ్ అనేటువంటి స్పెషల్ ప్రోడక్ట్ ఉంది. ఈ విధంగా మరి రోజువారీ ఆహారంలో ఏడు రకాల పోషకాలు ఏడు రకాల పోషకాలు ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సంస్థ చెప్తా ఉంది. అదేవిధంగా ఏడు రకాల పోషకాలు అనేది కూడా మనం కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. అవగాహన కల్పించి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, ఫైబర్ అనేది ఇవన్నీ కూడా సమపాలను అందాలంటే న్యూట్రిచార్జ్ మెన్ ఉంది, ప్రొడక్ట్ ఉంది. న్యూట్రిచార్జ్ ఉమెన్ ఉంది, ప్రొడక్ట్ ఉంది. మరి ఈ రకంగా మహిళలకైతే యాభై రకాల పోషకాలతో ఒక మాత్ర ఉంది, హండ్రెడ్ పర్సెంట్ శాకాహార మాత్ర. అదేవిధంగా ప్రొడక్ట్ కాంబినేషన్. పురుషులకైతే ముప్పై మూడు రకాల పోషకాలతో కూడినటువంటి న్యూట్రిచార్జి మెన్ ఉంది. దాంతోపాటు వారికి కూడా కోకోబా ప్రొడక్ట్ ఉంది. సో ఈ రకంగా మనం సంపూర్ణంగా వినియోగదారులను అవగాహన చేసి ఆరోగ్య విప్లవం వైపు తీసుకెళ్తా ఉన్నాం. అర్థమవుతుందా? ఆరోగ్యం అనేది నేను ఆరోగ్యంగా జీవించాలనేది ప్రతి ఒక్క వ్యక్తి జన్మ హక్కు. ఇవాళ అనారోగ్యం పాలైతా ఉంటే ఎస్ ఈ దేశంలో ఈ ఈ ఒక మానవునిగా పుట్టినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా జీవించాలి. సో ఆర్సిఎం సంస్థ న్యూట్రిషన్ అనేటువంటి ఈ ఆహారాన్ని, ఈ పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని పుట్టబోయే శిశువు దగ్గర నుంచి, గర్భస్థ మహిళ దగ్గర నుంచి, పుట్టిన శిశువుల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర దగ్గర నుంచి మరి ఈ యొక్క పోషకాహారం పట్ల కూడా అవగాహన కల్పించుకుంటూ మరి ఆరోగ్య వైపు, ఆరోగ్య విప్లవం వైపు మన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్తా ఉన్న క్రమంలో కూడా మరి ఆర్సీఎం చేస్తున్నటువంటి మంచిని అర్థం చేసుకుందామా? ఇది అర్థం చేద్దామా? ఎందుకంటే న్యూట్రిషన్ సంబంధించినటువంటి న్యూట్రిషన్స్ ట్రైనర్స్ కానీ న్యూట్రిషనిస్టులు కానీ వీళ్ళందరూ కూడా మీరు అనుకుంటారు ప్రముఖుల దగ్గర కంపల్సరీ వారు చేసేటువంటి ఈ యొక్క భోజన వ్యవహార విషయంలో కూడా మన న్యూట్రిషనిస్టులు పర్సనల్ కూడా వాళ్ళకు ఉంటారు. వాళ్ళ సలహాల సూచనల మేరనే మెన్యూ మెయింటైన్ అవుతుంది. మీరు గమనించండి, పెద్ద పెద్ద కార్పొరేట్ స్థాయిలో కాలేజీలలో మీ పిల్లవాళ్ళకు మీ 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 అమ్మాయో మీ కూతురో మీ పిల్లలు మా మా దగ్గర చదువుకుంటా ఉంటే ఇలాంటి మెన్యూ మెయింటైన్ చేస్తాం. అంటే సమతుల్యమైనటువంటి పోషకాహారం మెయింటైన్ చేస్తాం అనేటువంటి మెన్యూ చెప్తున్నారా లేదా? మీరు కట్టే ప్రతి పైసా కూడా మేము దగ్గర ఆహారాన్ని ఇస్తున్నాం అంటారా లేదా? ఆ విధంగా ప్రతి సామాన్యుని కూడా మనం తినేటువంటి ఆహారం పట్ల అవగాహన కలగాలి. తను తీసుకునేటువంటి ఆహారం వల్ల పోషక విలువలు వస్తున్నాయా లేవా, పోషక విలువలు రాకపోవడం వల్ల కలిగేటువంటి ఆరోగ్య నష్టాలు ఏమున్నా ఉన్నాయి, పోషక విలువలు సక్రమంగా తీసుకుంటే కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయి, మరి ఇలాంటి అన్ని విషయాలన్నీ కూడా ఆర్సిఎం సంస్థ వివిధ మార్గాల ద్వారా నేర్పించడానికి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంది. అలాంటి శిక్షణా కార్యక్రమాలలో మన గ్రూపులో ఆర్సీఎంలో అసోసియేట్ బయ్యర్గా చేరిన ప్రతి ఒక్క వ్యక్తిని నేర్చుకునేడానికి ప్రేరేపిస్తామా? ప్రేరేపించడం ద్వారా మరి పెద్ద టీమును, పెద్ద సమూహాన్ని తయారు చేయొచ్చు. పెద్ద సమూహాన్ని తయారు చేయడం వల్ల వారి యొక్క అభివృద్ధి సాధ్యమవుతా ఉంది. దాంతోపాటు ఎవరైతే దీన్ని కృషి చేస్తున్నారో వాళ్ళ అభివృద్ధి అవుతా ఉంది. ఆర్సీఎం టీసీ చాబ్రా గారు చెప్పినటువంటి యొక్క కల సాకారం అవుతా ఉంది. వాళ్ళ డ్రీమ్ ఏంది? భారతదేశ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా జీవించాలి, ఆర్థిక సమతుల్యత సాధించాలి, మహిళా సాధికారత సాధ్యం కావాలి, మహిళలు ఇండిపెండెన్స్గా ఎదగాలి. సో అంతిమంగా ఈ స్వదేశీ ఉత్పత్తులు అనేది కూడా మార్కెట్లోకి వెళ్ళాలి. ప్రపంచ దేశాల్లో భారతదేశం శక్తివంతంగా మారుతుందంటే ప్రజల భాగస్వామ్యం కావాలి. మరి మన వంతు కర్తవ్యంగా మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిమగ్నమై మరి ముందుకెళ్ళాలి. రాను రోజులలో పెద్ద విజయాలు సాధించాలి. ఆ పెద్ద విజయాలు సాధించే కార్యక్రమాల్లో మరి మీరందరూ కూడా కృషి చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తున్నా. Thank you, thank you very much. జై ఆర్సీఎం, జై జై ఆర్సీఎం.